మహాకూటమి వార్షికోత్సవం సభ పులివెందులలో ఘనంగా జరిగింది. ఈ సభ వేదికపై భారతీయ జనతా పార్టీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర కన్వీనర్ భానుప్రకాష్ మాట్లాడిన స్పీచ్ కు విశేష స్పందన లభించింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందన్నారు.
2047, 2047 సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకుని మొదటి ఏడాది విజయవంతంగా ప్రజారంజకమైన ప్రజా సంక్షేమ పాలన అందిస్తున్న తరుణంలో ఈ మొదటి సుపరిపాలన స్వర్ణాంధ్ర వేడుకల్లో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, టీడీపీ ఇన్ఛార్జ్ గారు, ఎప్పుడు కూడా ప్రజాపక్షాన్ని ఉంటూ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పట్ల తను ప్రతి విషయంలో కూడా స్పందించే తీరును అభినందిస్తున్న ఈ తరుణంలో, అలాగే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులైనటువంటి ఆర్డీఓ గారు, పోషిస్తున్నటువంటి మహిళా తల్లులందరికీ, మాతృమూర్తులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. మామూలుగా ఏంటంటే ప్రతి ప్రభుత్వం కూడా ఏడాది అయిపోయింది, రెండో సంవత్సరం అయిపోయింది, మూడో సంవత్సరం అయిపోయింది అని చెప్పేసి వేడుకలు జరుపుకుంటారు. కానీ ఈ వేడుకలకు ఒక ప్రత్యేకత ఉంది, ఒక విశిష్టత ఉంది. పరిపాలన అందరూ అందిస్తారు, అన్ని ప్రభుత్వాలు కూడా పరిపాలన అందించాలని చూస్తాయి. కానీ ఒక్క అక్షరం మాత్రమే పరిపాలనను పూర్తిగా మార్చేస్తుంది. ఆ ఒక్క అక్షరమే సు అనే పదం. ఆ కారణంగానే పరిపాలనకు ముందు చేర్చినటువంటి ఆ పదం సుపరిపాలన. అలాంటి సుపరిపాలన, స్వర్ణాంధ్ర పాలన 2047 దిశగా అడుగులు వేసినటువంటి, 4 సార్లు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఎక్కువ సార్లు ముఖ్యమంత్రిగా అత్యుత్తమ పాలన అందించినటువంటి నాయకుడిగా మన్ననలు పొందినటువంటి టీంలో ఉన్నంత మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు మీరు బాగా గమనించినట్లయితే ఎన్డీఏ కూటమి అంటే చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ప్రపంచంలోనే అందరూ మెచ్చిన నాయకుడు, అంటే మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప నేతల్లో టాప్ ప్లేస్ లో ఉన్నటువంటి మనందరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క టీం ఏదైతే ఉందో, నరేంద్ర మోదీ గారి టీం, అలాగే చంద్రబాబు నాయుడు గారు, వారితో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ముగ్గురు, ఈ త్రయమంతా కలిసి చరిత్రలో ఎక్కడ లేని ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని 164 సీట్లతో కైవసం చేసుకుని ఆంధ్రప్రదేశ్ లో ఒక కొత్త ఒరవడి సృష్టించింది.
మిత్రులారా, మీరు గమనించినట్లయితే ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత మూడు ప్రధానమైనటువంటి విషయాల్లో శ్రీకారం చుట్టారు అభివృద్ధి సంబంధించి. మొట్టమొదటిది 3700 కిలోమీటర్ల కాంక్రీట్ సిమెంట్ ఆర్సీసీ సంబంధించినటువంటి రోడ్లు వేశారు. 3700 దాదాపు కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశారు. మీ అందరికీ తెలుసు రోడ్ల యొక్క ప్రాధాన్యత. గ్రామీణ ప్రాంతాలకు సరైన రోడ్డు సౌకర్యం లేకుండా పోయినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో పండించినటువంటి పంటలు లేదా ఆహార ధాన్యాలు అక్కడి నుంచి తీసుకురావాల్సిన వస్తువులు ఏవైనా కానీ పట్టణాలకు రావాలంటే ఇక్కడ మనం తీసుకునే ప్రతి వస్తువు, కూరగాయలు, పండ్లు, కాయగూరలు ఇవన్నీ కూడా విలేజెస్ నుంచి రావాలి. అలాంటి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. గ్రామీణులు భారతదేశానికి వెన్నెముక. గ్రామీణ ప్రాంతాలు పరిపుష్టంగా ఉన్నప్పుడు దేశం తప్పనిసరిగా పరిపుష్టంగా ఉంటుందని ఆలోచించిన ప్రధానమంత్రి మోదీ గారి ఆలోచనను తూచా తప్పకుండా ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు రెండవ ప్రధానమైనటువంటి నిర్ణయం ఎన్డీఏ కూటమి తీసుకుంది ఏంటంటే ఆదివాసీలు, ట్రైబల్ పీపుల్ సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు. ఎవరండి? మనమంతా ఇక్కడ పల్లెల్లో పట్టణాలు చూస్తున్నాం. పల్లెల కన్నా అధ్వానంగా కొన్ని వందల కిలోమీటర్లు జనాలకు దూరంగా కనీస ఆరోగ్య ఫెసిలిటీస్ సౌకర్యాలు లేక, కనీస విద్యా సౌకర్యాలు లేక, కనీస ప్రాథమిక అవసరాలు కూడా తీర్చుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్న ఆదివాసీలకు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టితో వాళ్ళు ఆలోచించి వారందరికీ కూడా దాదాపు 750 కోట్లతో సమాజానికి దూరంగా బ్రతుకుతున్న వారి జీవితాల్లో వెలుగులు నింపాలని 750 కోట్లతో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. అంతకుముందు ప్రభుత్వంలో దాదాపు 75 కోట్ల రూపాయలు మాత్రమే వెచ్చించినారు దాదాపు. సో మీరు బాగా గమనించినట్లయితే మూడవ ప్రధానమైనటువంటిది.